గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన జీవితాలు మధ్యతరగతి జీవితాలు మన చేతుల్లో ఉండవు. మనకు నచ్చినట్టు జీవించలేం. ఉద్యోగాలు వస్తాయి, ఎక్కడికో ఎక్కడో ఇల్లు ఉంటుంది. వాళ్ళకి ఇల్లు ఉన్నా కానీ బతకడానికి ఉద్యోగాలు చేసుకోవడానికి ఎక్కడికి వెళ్తారు? అక్కడ ఒత్తిడితో ఆ ఉద్యోగాల్లో తృప్తి లేక, వచ్చే డబ్బులు ఆనందాన్ని పొందలేక వాళ్ళు బాధపడుతూ, ఈ మధ్య ఒక సంఘటన కూడా చూసాం మనం. ఎవరు మాట్లాడేవాళ్ళు లేక ఒక సూసైడ్ చేసుకున్నారని విన్నాం కదా, తల్లి ఇద్దరు పిల్లలు. మిడిల్ క్లాస్ జీవితాలకి ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఉద్యోగాలు ఉన్నప్పుడేమో ఒత్తిడితో కూడి కూడిన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఇల్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వాళ్ళకి పొద్దుగూకులు ఖాళీ దొరకదు. ఎవరితో మాట్లాడలేక భర్త ఒక సాట, భార్య ఒక సాట, ఇలా ప్రశాంతత లేని జీవితాలు గడుపుతూ వాళ్ళకి ఆ జీవితంలో ఆనందం ఉండదు. ఇక మనలాంటి బతుకులు, మనం చిన్నప్పుడు పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఆర్థిక పరిస్థితులు సమ ఆర్థిక సమస్యల వల్ల, కుటుంబ సమస్యల వల్ల అవి అమ్మేసుకుంటాం. వాటి విలువ మనకు తెలియకుండా, ఎందుకు రిస్క్, మనలో మనకు కుదరదులే అని. ఆ తర్వాత మనం ఎక్కడ కొనుక్కోలేము, ఎక్కడ కొనుక్కోవాలో మనం అమ్మింది పది పైసలకైతే కొనాలంటే రూపాయి పెట్టాలి, పది రూపాయలు పెట్టాలి, సాధ్యమయ్యే పని కాదు. ఇలాగే నలుగుతూ ఉంటాం, ఇలాగే మన జీవితాలు నడుస్తూ ఉంటాయి. చేసే ఉద్యోగాలు ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసే పరిస్థితి అలా ఉంటుంది, పెద్ద ఉద్యోగాలు చేసే పరిస్థితి ఒత్తిడితో అలా ఉంటుంది. టోటల్గా ఏదైనా బాగా బతకాలని ఆలోచనతో బాధలు పడుతూ బతికే జీవితాలు ఏమైనా ఉన్నాయంటే మధ్యతరగతి జీవితాలు. కుటుంబ సమస్యలు, పిల్లల సమస్యలు, పిల్లల చదువులు, వివాహాలు, ఇవన్నీ ఎన్నో రకాలు కాకుండా మనకి వృత్తిపరంగా సమస్యలు కూడా వస్తాయి. పనిచేసుకునే చేతి వృత్తుల వారికి వయసు పెరుగుతుంటుంది. ఈ సమస్యలతో పరిగెత్తలేక రాజీ పడుతూ రాజీ పడుతూ రాజీ పడుతూ బతుకుతూ ఉంటాం. ఆవేశాన్ని అణుచుకుంటాం, కోపాన్ని తగ్గించుకుంటాం. ఎందుకంటే ఆ కోపం ఆవేశం కూడా మనకే చేటు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య నేను షాప్ తీసేశాను, సడన్గా తీసేయాల్సి వచ్చింది. అది కూడా ఈ గ్రహాలు, జాతకాలు, అవి వ్యతిరేక దిశలు, అనుకూల దిశలు, ఇవన్నీ మనలాంటి వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. మనకి పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎక్కడో సాటి ఉంటుంది, అక్కడ పోయి మనం ఉండలేము. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన కాడ మనకి బతకాలనుకుంటాం, ఇక్కడే జీవించాలనుకుంటాం. కానీ మనకు అది సాధ్యం కాదు. ఎందుకు కాదంటే ఇక్కడ మనకి ప్రతినిత్యం పోరాటం అయింది. సరే, అద్దె జీవితాలు, సొంత ఇల్లు ఉండవు, ప్రభుత్వాలు స్థలాలు ఇచ్చినా ఎక్కడ ఇస్తారు, అక్కడ పోయి మనం ఉండలేము పెట్టుబడి పెట్టినా కానీ. ఎందుకంటే మనం పట్టణ జీవితానికి అలవాటు పడినాం, ఇరుకు జీవితానికి అలవాటు పడ్డాం. ఇరుకు ఇరుకు జీవితాల్లో అలవాటు పడిన మనం ఊరు బయటకు పోయి ఉండాలంటే కష్టంగానే ఉంటుంది. ఎందుకు ఉండలేరు అని అంటారేమో, తప్పనిసరి పరిస్థితులతో ఉంటాం, ఇంకే దారి దొరికినప్పుడు. ఇదే సంఘర్షణ మనుషుల మధ్యలో.
ఉదయాన్నే మా ఓనర్ గారు ఫోన్ చేశారు. ఆయన కరెక్ట్గా ఫిబ్రవరి నెలలోనే సెట్టింగ్ పెడతాడు, ఏది పెట్టినా కానీ. ఎండలు మొదలయ్యే టైంలోనే ఫిబ్రవరి నెలలోనే ఏదైనా కానీ ఎప్పుడైనా సరే తొట్టి కడిగించాలన్నా కావచ్చు, ఇంటికి ఇంట్లో చిన్న చిన్న కొళాయిలు ట్యాపులు రిపేర్లు కావచ్చు. ఇప్పుడు పెయింట్ పెయింట్ వేయాలని పిలిపి ఫోన్ చేశాడు. నాకు అప్పుడే భయం వేసింది. ఓనర్ గారు ఫోన్ చేశారంటే ఏదో ఉంది విషయం అని. ఇక్కడ వాళ్ళని తప్పు పట్టడం లేదండి, ఇంటి ఓనర్లని ఎవరిని తప్పు పట్టడం లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. మా పరిస్థితి మాకున్నటువంటి ఇబ్బందులు చెప్తున్నాం మధ్యతరగతి వాళ్ళకి. పోయినసారి నా కాలు దెబ్బ తగిలినప్పుడు అప్పుడేదో ఇంట్లో రిపేర్ చేయించాడు. ఆ తర్వాత మా ఆవిడకి ఆపరేషన్ చేయించే ముందు కూడా అది కూడా రిపేర్ అవుతానే ఉంది, వాయిదా వేసుకుంటూనే వచ్చాం. ఈ అద్దెలు అనేది ఏంటంటే ఒక భద్రత లేని జీవితం అండి మనిషికి. ఎందుకంటే మనకి నచ్చకపోయినా మనమే వెళ్ళాలి, ఓనర్ గారికి నచ్చకపోయినా మనమే వెళ్ళాలి, ఏ ఇరుగు పొరుగు వాళ్ళకి నచ్చకపోయినా మనమే వెళ్ళాలి. సొంత ఇంట్లో ఉన్న సమస్యలు ఉన్నా కానీ అది మనదనేది ఉంటుంది కాబట్టి అంతవరకు కొంతవరకు గొడవలు ఉంటాయి అటు ఇటు, కానీ అక్కడే మన ఇంట్లో మనం ఉన్నామనే ఒక తృప్తి ఉంటుంది. అద్దె జీవితం నిజంగా చెప్పాలంటే చాలా భారం. నేను సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇల్లు ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనుకున్నా కానీ అది సాధ్యమయ్యే పని కాదు. పెద్దలను నొప్పించానో పెద్దలను బాధించానో తెలియదు కానీ వాళ్ళు రెండు ఇల్లు కట్టి మా చేసిన ఆయన అంత ఆస్తి సంపాదిస్తే ఆయన నువ్వు కాగా కట్టావని నేను అన్నాను. ఆ శాపమో లేకపోతే నాకు దోషమో తెలియదు కానీ ఇప్పటికి నేను బయటకు వచ్చి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పోయిన సంవత్సరం వీడియో చేశాను, అంతకుముందు సంవత్సరం కూడా వీడియో చేశాను. షాప్ తీసేశాను. ఆ బాధ నుంచి కోలుకొని తేరుకొని కొంచెం ప్రశాంతంగా యూట్యూబ్ చేసుకుంటూ ఇట్లా ఊర్లకి వెళ్ళి చాయలు చూసుకుంటూ ఉన్నా ఉన్నాను. మా ఓనర్ గారు ఇప్పుడు పెయింట్ వేయాలయ్యా ఇంటికి. వీళ్ళు ఓనర్స్ ఏమంటారంటే వాళ్ళకి రెంట్ పోకుండా ఇళ్ళలో వాళ్ళు ఇళ్ళలోనే ఉండాలి, వాళ్ళ పనులు జరిగిపోవాలి, మనమే ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏం చిన్న చిన్న ఇల్లు, ఇంటికి పెయింట్ వేయాలి, ఇల్లు పెయింట్ వెలిసిపోయింది అన్నారు. నేనేమన్నా అంటే సార్ ఖాళీ చేయించుకోండి సార్, అందరినీ ఖాళీ చేయించండి సార్, ఇలా మనుషుల్ని ఇళ్ళల్లో పెట్టి బయట పని వాళ్ళు వచ్చి లోపల చేస్తూ ఉంటే ఇళ్ళలో ఆడవాళ్ళకి ఇబ్బంది, ఆ సామాన్ సర్దుకోవాలంటే ఏం చిన్న ఇల్లు, ఈ ఏ గదికి ఆ గదికి ఫుల్గా ఉండి ఎట్ట సర్దుతాం మనం? ఈ చిన్న చిన్న ఇల్లు
ఎక్కడ అంత ఖాళీ లేదు, మొత్తం మీరు పేర్చేసి.
ఖాళీ లేదు. ఇక ఎక్కడ బయట వేసుకోవడం, బయట ఖాళీ లేదు, మనం ఉండే పై అంతస్తులో ఇక ఆడేసుకోవాలి, అన్ని విలువైన సామాన్లు ఉంటాయి, పని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అది ఒకరోజు అయిపోయింది, ఆ పెయింట్ వేసి మళ్ళీ సర్దుకోవాలంటే ఇది ఇబ్బంది సార్. కావాలంటే బయట పక్క పెయింట్ వేయించుకోండి, లోపల పక్క పెయింట్ వేయించాలంటే మాకు ముందుగా చెప్పండి. పోయినసారి కూడా మీరు మేము ఎటుకు పోకుండా దబక్కన పని వాళ్ళు వచ్చి చొచ్చుకొని వచ్చి ఇంట్లోకి, మాకు ఓనర్ చెప్పాడు మేము చేయాల్సిందే పగల కొట్టాల్సిందే అన్నారు, బాత్రూంలో అయ్యి అవి చేస్తా. అసలు ఎంత ఇబ్బంది అంటే అసలు మనకి అసలు స్వతంత్రం లేదు మనకి ఇంట్లో ఉన్నామంటే. వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి ఏది గూగుల్ వెళ్తే అప్పుడు అసలు ఇది వాళ్ళ
అంటే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం, కానీ మనకు ముందు చెప్తే మనం ఉంటాము, ఖాళీ చేస్తాము.
మనం చెప్పి ఖాళీ చేపి చేయించుకోరు వాళ్ళు, మన నుంచే ఖాళీ చేపిస్తారు. ఎవరో కొత్త మనుషులు వస్తారు, వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు కొంతమంది డ్రింక్ చేసి వస్తారు.
ఆ!
పోయినసారి ఆ వర్క్ చేసేవాళ్ళు కూడా డ్రింక్ చేసి వచ్చారు, ఇబ్బందిగా ఉంటుంది ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి. అది ఓనర్స్ తెలియదు, పోయిన వాళ్ళ దగ్గర ఉండి చేపిస్తారంటే అది ఉండదు.
దగ్గర ఈ ఒక్కరి ఇళ్ళలో పెయింటేయడం కష్టము.
ఆహా! మామూలు రిపేర్ల సంగతి నేను చెప్పేది. ఇప్పుడు పెయింట్ మనుషులు ఇంట్లో పెట్టి పెయింట్ ఎట్ట చేస్తారు? ఏం పెద్ద ఇల్లు అయితే సామాను హాల్‌లో సర్దుకోవచ్చులే అని అనుకోవచ్చు. చిన్న చిన్న గదులు తొమ్మిది ఇంటూ తొమ్మిది బెడ్‌రూము. హాల్ కూడా అంతే తొమ్మిది ఇంటూ తొమ్మిది, తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర. పది అడుగులు అటు ఇటు చిన్న చిన్న గదులు. ఈ వంటగదిలో ఫుల్‌గా సామాను నిండిపోయినాయి, ఇంట్లో నిండిపోయినాయి. ఆ! షాప్ షా ఖాళీ చేసి ప్రశాంతంగా ఉందాంలే అనుకునే లోపల ఎప్పుడు ఏదో ఒక అలజడి, ఏదో ఒక టెన్షను. ఇక నాకు పొద్దున్న నుంచి టెన్షన్ మొదలైంది. ఇప్పుడు మళ్ళా ఎక్కడ ఇల్లు ఎతుక్కోవాలి? ఇల్లు ఎతుక్కోవాలి. ఇల్లు మేము ఎక్కడ ఇల్లు చూసుకుంటాం సార్ అంటే, ఆహా! వద్దు వద్దు అన్నారు. పోయినసారి కూడా మీకేం చేయించలే బయట అని చెప్పి, మాకు బయటేనని చెప్పి ఇంక ఇంట్లో కూడా మొదలు పెట్టారు. ఎట్టా మొదలు పెడితే మరి ఏం చేయమంటావు, పని వాళ్ళు వచ్చారు, మీకు కుదిరినప్పుడు మాకు ఎట్ట కుదిరిద్ది అని అన్నారు. ఇక్కడ చాలామంది వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు. ఎవరెవరికి ఇబ్బందులు ఎక్కువ రకంగా ఉంటాయి ఇన్ని పోర్షన్లో. ఏవి ఆలోచన చేయరు. వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడు వాళ్ళు పనులు చేయాలంటారు. ఈ ప్రశాంతంగా ఒక సం- ఒక పది నెలలు, ఐదు ఆరు నెలలు ప్రశాంతంగా ఉన్నామంటే ఏదో ఒక రిపేర్లు అంటారు. మనకి సర్దుకొని అడ్జస్ట్మెంట్ అయినా వాళ్ళకి వాళ్ళ ఇల్లు వాళ్ళకి బాగుండాలి కాబట్టి రిపేర్లు అనేది చేపిస్తూ ఉంటారు. చేపించండి, తప్పు లేదు. రిపేరు మీ ఇల్లు ఖాళీ చేయించుకొని శుభ్రంగా చేర్చుకొని అన్నీ చేర్చుకొని మళ్ళీ ఎవరికైనా ఇచ్చుకుంటే సరిపోద్ది కదా రెంట్ పెంచుకొని.
ఆ! అది.
ఇళ్ళల్లో ఉండేవాళ్ళు అటు మానేయకుండా టప్పున ఒక టైంలో ఖాళీ చేయాలన్నా కూడా అది మూడాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు మూడం జరుగుతుంది. పోయినసారి కూడా అదే మూడం జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలో మూడం జరుగుతుంది, బయటకు పోవడం లేదు. ఒక పక్క మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలి. అప్పటికప్పుడు మనం ఏడెత్తుక్కొని పోవాలి ఇల్లు, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. కనీసం మూడు నాలుగు రెండు మూడు నెలల ముందు చెప్పి ఇటు మేము రంగులు వేయించాలనుకుంటున్నాం, లేకపోతే రిపేర్ చేసుకొని మీకు నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, నచ్చకపోతే ఖాళీ చేయండి అని చెప్పడం తప్పు లేదు.
వాళ్ళ ఇల్లు కాబట్టి వాళ్ళిష్టం. మనమేమంటలేం గానీ
సడన్గా సడన్గా చెప్తారు, సడన్గా అప్పటికప్పుడు మాకు మాకు కుదిరింది అంటారు. వాళ్ళకి రెంటు బాగూడదు, మనం ఇబ్బందులు మనమే కదా పడేది, వాళ్ళకేం ఇబ్బంది, వాళ్ళు డబ్బులు పెట్టుకుంటారు బాగానే ఉంది, వాళ్ళ ఇల్లు బాగుంటారు వాళ్ళు పెట్టుకుంటారు.
కానీ మనం ఎంత ఇబ్బంది పడతాం తెలుసా అసలు ఆ వాసనకి.
ఆ అద్దెలలో ఉండే వాళ్ళు వేదన కానీ ఆవేదన కానీ ఎవరికి పట్టదు.
హ్మ్.
పోనీ ఇల్లు చూసుకునే టైం ఇస్తారంటే ఎవరు, మన నా షాప్ కాడ కూడా కరెక్ట్గా మూడు రోజులు కూడా టైం ఇవ్వాల, సడన్గా ఖాళీ చేయమన్నారు. ఇరవై ఏడు సంవత్సరాలు అంటే హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టే అద్దెలలో ఉన్నాడు పరిస్థితి. హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు సడన్గా ఎలా చచ్చిపోతాడో అద్దెలలో ఉన్నవాడు కూడా సడన్గా ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి పోవాలి. కానీ కొంతమంది అద్దెకుండే వాళ్ళు మొండికి పడే వాళ్ళు ఉంటారు. కానీ మనం అట్ట కాదు కదా, మన సెన్సిటివ్, మనం మన వల్ల ఇంకొకరు ఇల్లు ఇవ్వరు కదా మనం. అందుకని మనం ఓనర్లకు భయభక్తులతోనే ఉంటాం. అలా భయభక్తులతో ఉండే ఉంటాం కాబట్టి మనల్ని ఇటు ఇబ్బంది పెడతానే ఉంటారు. సొంత ఇల్లు కట్టుకోలేము, ఉన్న కాడకు పోలేము. ఈ అయోమయ స్థితిలో మన జీవన విధానం ఇలా సాగుతుంది. నేను ఈ మధ్య అనుకున్న కొంచెం ప్రశాంతంగా నిర్మలంగా ఉండాలి అనుకున్నా. పోయిన సంవత్సరం కూడా ఇదే ఫిబ్రవరి నెలలో పెట్టారు ఈ బాత్రూమ్లు అయినా ఈ డ్రిల్లింగ్ మిషన్ గడగడగడగడ బొక్కలు పెట్టి అయ్యే లీకులు అవుతున్నాయి శుభ్రం చేసేదానికి. ఈ కరెక్ట్గా ఫిబ్రవరి వచ్చేవరకు ఫిబ్రవరి అప్పుడు బోరేడు ఫిబ్రవరి నెలలోనే రెండు వేల పద్దెనిమిదిలో రెండు నెలలు పేపాలు ఇస్తే ఇళ్ళ మధ్యలో ఇళ్ళ మధ్యలో మాకు మాకు గొడవ అయ్యి పెద్ద గందరగోళం అయింది.
ఇన్ని సంవత్సరాలు ఇబ్బంది పెడతా ఎందుకు అక్కడ ఉంటున్నామంటే మనం సరే మనం అద్దెకుండే వాళ్ళని ఎక్కడైనా ఇదే పరిస్థితి కదా అని ఉంటాం మనం. వాళ్ళేమో వాళ్ళకి ఎప్పుడు ఆలోచన వస్తే అప్పుడే వాళ్ళకి ఎక్కడ ఇళ్లలో ఉండే వాళ్ళకి ఏ ఇబ్బంది జరిగిద్దని తెలియదు. ఒక రూల్స్ పాస్ చేస్తారు, అది వాళ్ళు రైట్ అనుకుంటారు. కానీ ఆ రెంట్కుండే వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళ ఇబ్బందులు ఏందో తెలియదు. ఈ ఏమంటారు, దీనికన్నా నేను అనుకోవడం ఏంటంటే ఒక వ్యాన్ కొనుక్కొని, పెద్ద వ్యాను, దాంట్లో సామాన్ వేసుకొని ఊరూరు తిరగటం బెస్ట్. ఏదైనా రోడ్డు వెంబడి పెట్టుకుని జీవించడం మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో స్థలాలు కొనలేము. పోనీ మనం రేకులు ఇల్లు వేసుకుందామన్నా మన వల్ల కావట్లేదు. స్థలాల రేట్లు ఎక్కువగా ఉండేవి. రేకులు ఇల్లు వేసుకుంటే అక్కడ ఎవరైనా వచ్చి ధనవంతులు ఇల్లు కడితే ఆయన మన ఇల్లు లేవగొడతారు. భద్రత లేని బతుకులు మన మధ్యతరగతి బతుకులు. ఏ బతుకులో ఒక్కోసారి అనిపిస్తుంది. నిన్న వారు సూసైడ్ చేసుకున్న కుటుంబం గురించి చూస్తే ఇట్లాంటి సమస్యలు, అనుకోని సమస్యలు, భద్రత లేక ఆలోచన చేసి ఆలోచన చేసిన వాళ్ళు ఈ పనులు చేస్తారు. అంటే ఇంక జీవితం ఇంతేనా, ఎప్పుడు భయపడతా బతకాలా, ఇంకా మనకి జీవితం లేదా, మనకు ఆనందం ఆనందం కాదు అసలు, మనం మనం చెల్లించే రెండు చెల్లిస్తే కూడా భయపడతా జీవించాలా. ఇది అద్దె బతుకులు. అద్దె అద్దె బతుకులు మధ్యతరగతి వ్యతలు, వేదనలు అంటారు వీటిని. ప్రభుత్వాల స్థలాలు ఇస్తారు కానీ ఎక్కడో ఊరికి చివరికి ఇస్తారు. వాళ్ళు ఇచ్చే కాలనీకి ఇచ్చే డబ్బులు కానీ అవి కానీ సరిపోవు. మనం అప్పో సొప్పో చేసి చేసుకుంటే మళ్ళీ ఆ అప్పులకి వడ్డీలు కట్టలేక మళ్ళీ ఆ ఇల్లు అమ్మేసి అప్పు కట్టాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. పెద్దోళ్ళు ఇచ్చిన ఆస్తులేమో పిల్లల చదువులు కానీ జరుగుబాటు కాక అవి అమ్మేసుకుంటాము. ఆ తర్వాత స్థలం కొనుక్కున్న ఆ స్థలాలు కూడా ఉంచుకోలేము. పిల్లల పెళ్ళిళ్ళేనో లేకపోతే వాళ్ళ చదువులేనో అనారోగ్య సమస్యలకనో మన బతుకులు మన జీవితాలంతా వీటికే సరిపోయింది. ఉన్న వాళ్ళకేమో వాళ్ళకి ఈ బాధలు తెలియదు. వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఒక రకంగా ఉంటుంది, మన బాధలు ఈ విధంగా ఉంటుంది. పుడితే లేనివాడుగానే పుట్టాలి, లేకపోతే గొప్పవాడుగానే పుట్టాలి. ఇలాంటి అటు ఇటుగానే అతుకులు బతుకులతో జీవించే మధ్యతరగతి బతుకులు చాలా నరకం, చాలా ఘోరం, చాలా దారుణం. ఇలాంటి జీవితాల్లో పుట్టకూడదు. ఎన్నో పాపాలు చేసుకుంటే కానీ ఇలా మిడిల్ క్లాస్లో పుట్టం మనం. ఏందో మనం పైకి జీవితంలో ఆనందంగా ఆనందంగా కనపడుతుంటాం కానీ లోపలంతా కూడా ఆవేదన, ఆందోళనే. నేను చెప్తున్నా కదా గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఎప్పుడైనా ఒక రెండు గంటలు మూడు గంటలు నిద్రపోయిన సందర్భాలు జరిగింది తక్కువ నా జీవితంలో. ఎందుకంటే ఎప్పుడు ఏ ఫోన్ వస్తుందో, ఎప్పుడు ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుందో, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందో, భద్రత లేని మన బతుకులు, పిల్లల్ని సెట్ చేయలేకపోయాను. <laughs> ఇలాంటి జీవితాలతో జీవిస్తా ఇలా నెట్టుకుంటూ ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మన జీవితాలు. చూద్దాం చివరికి ఏం జరిగిద్దో. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ పై వచ్చే మంత్లో ఎక్కడ ఏ ఇంట్లో ఉంటానో తెలియదు నాకు. ఇక్కడే ఉంటానని నమ్మకం లేదు. షాపు కనుక ఖాళీ చేయాల్సిన టైంలో నాకు వ్యతిరేక పరిస్థితులు ఎలా వచ్చినాయో ఇక్కడ నేను జైలు కాంచి ఎదుర్కొంటాను ఉండే. ఎప్పుడు ఈ రిపేర్లేనో లేకపోతే ఎప్పుడు ఏదో ఒకటి ఈ వాటర్ కాడ తొట్టి కడిగించినప్పుడు పేపాలు ఇవ్వటం కావచ్చు, లేకపోతే మోటార్ కాలిపోయినప్పుడు అప్పుడు ఒక రెండు నెలలు నీళ్లు బోర్ ఎండిపోతే రెండు నెలలు ఇబ్బంది పెట్టారు. ఈ ఇంటికి రిపేర్లని ఇట్లాంటి చాలా చాలా సందర్భాల్లో ఎప్పుడు దేని కాంచి పన్నెండు పోర్షన్లు కాబట్టి.
అంటే ఇప్పుడు దాకా అన్నిటికి మనం ఏమి ఇబ్బంది పడలా. ఇబ్బంది పెట్టినా ప ఇబ్బంది అనుకోకుండా ఉన్నాం. కానీ ఇప్పుడు పెయింట్ అంటే మాత్రం ఈ ఒక్కరి ఇంట్లో కష్టం కదా! మా సర్దుకొని వాసన పీల్చు.
పోయినసారి సెదులు సెదులు ముందు సెదులు పడుతున్నప్పుడు చెప్తే పట్టించుకోవాలి, తలా ఒక డబ్బా సరిపోయేది. ఒకసారి ఇళ్ళన్నింటిలో సెదులు కొట్టి సామాను బయట వేయమన్నారు. ఒకళ్ళు భయపడి ఆందోళనతో ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇట్లా చాలామంది బయటికి వెళ్ళిపోయారు. కానీ అద్దెలలో ఉండాలని నేను ఒకటే మాట చెబుతా, ఎక్కువ సామాను పెట్టుకోవద్దండి. మన సామాన్ అంతా ఒక ఆటోకి వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఎందుకంటే ఈ ఏసీలు ఇవన్నీ కూడా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి పనికిరావు. వీటి వల్ల మనం ఏంటంటే ఈ ఊడ తెప్పించుకుంటే ఆ ఏసీ బిగించి ఊడ తీసి బిగించే వాళ్ళకి మూడు వేలు కావాలి, ఇక్కడ ఊడ తీసి అక్కడ బిగించినందుకు. ఇట్లా ఖర్చులు చాలా అవుతాయి అన్నమాట. మారేటప్పుడు మన సామాన్లు ఎలా ఉండాలంటే ఒక మంచం, ఒక దుప్పటి, ఒక దిండు, ఒక పళ్ళెము, ఒక చెంబు, తపేలా ఇట్లా సర్దుకొని వెళ్ళేటట్టు ఉండాలి. మనకేంటంటే భద్రత లేని జీవితాలు కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఉండాల్సి వస్తుందో తెలియదు కాబట్టి మన జీవితాలంతా ఇలాగే తిరుగుతూ ఉంటాయి. పైగా ఇల్లు తీసుకోవాలంటే ఎన్ని కండిషన్లు అడుగుతారు తెలుసా? చాలా కండిషన్లు అడుగుతారు. మా మళ్ళీ ఇక్కడ అడ్వాన్స్ ఇక్కడ ఖాళీ చేసేటప్పుడు వీళ్ళకి కొంత మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకొని డబ్బులు ఇవ్వాలి. మనం ఎంత శుభ్రం చేసినా ఏదో పేచీ పెడతారు. మళ్ళీ అక్కడ ఇల్లు మనమే శుభ్రం చేసుకోవాలి. ఇన్ని సమస్యలు ఉంటాయి. చాలా ఖర్చు, దాదాపు పదివేల రూపాయలు ఖర్చు అయితే ఇటు అటు మారేటప్పుడు ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే ఏదైతే పదివేల రూపాయలు ఖర్చు అయితే ఒళ్ళు హూనం అయిపోయింది ఒక మూడు నాలుగు రోజులు. ఈ వీటి అన్నిటికీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకోసారికి అలవాటు పడటానికి మనం అలవాటు పడలేక రాజీ పడతా బతుకుతుంటే వీళ్ళు పెట్టే కండిషన్స్, వీళ్ళు చేపించి ఎప్పుడెప్పుడు రిపేర్ చేపిస్తారు, ఎప్పుడు ఏది పెడతారో, ఏ టెన్షన్ పెడతారో భయ భయ భయంతో చచ్చిపోతూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మధ్యతరగతి జీవిత విధానం, భద్రత లేని జీవితాలు, అతుకులు బతుకులు, ఎవరితో చెప్పుకొని ఎవరితో ఎవరితో చెప్పుకొని ఎగతాళి జీవితాలు. ఇవి బయటపడలేము, లోపల ఉంచుకోలేము, ప్రశాంతంగా జీవించడానికి అవకాశాలు లేవు. ఇవి మన జీవితాలు. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఇలా నెట్టుకొని రావడం చూద్దాం. ఇప్పుడు దాకా పోరాడాము, ఇక మీద ఎలా పోరాడతాము, ఎట్టెట్టుంటాము. మీరు అనొచ్చు మీ ఊరికి కాడ ఇల్లు ఉంది కానీ ఇప్పుడు అది రిపేర్ చేస్తే సాధ్యమే పని కాదు. ఇంకా నేను ఎంతమంది చెప్పినా ఎన్ని చెప్పినా ఇంకా మీరు అడిగేది అదే, నేను చెప్పేది ఇదే. కాబట్టి మా మధ్యతరగతి జీవితాలు అద్దె అద్దె బతుకులు ఇలాగే ఉంటాయి. ఈ వీడియో ఉద్దేశం ఏమంటే ఓనర్లను ఉద్దేశించిగా చెప్పడం లేదు నేను, మా బాధలు మాత్రం మేము చెప్తున్నాం. ఇలా ఉంటాయి మా బాధలు. ఎవరికి ఆగ్రహం కలిగినా ఎవరికి బాధ కలిగినా మనమే బయటపడాలి. ఒక్కోసారి మనం అంతా మనం ఖాళీ చేస్తే వాళ్ళు ఒప్పుకోరు, మీరు ఇప్పుడు ఇప్పుడు ఖాళీ చేస్తే ఎవరు చేస్తారని. వాళ్ళంతటా వాళ్ళు చేపిస్తే మనం హ్యాపీ కానీ మనంతట మనం చేసినా కూడా మళ్ళీ మనల్ని తప్పు పడతారు. ఇది కూడా ఒక సమస్య. మళ్ళీ ఆ స్వతంత్రం కూడా ఒక్కోసారి మనకు ఉండదు. అందుకని అన్నిటికీ సర్దుకొని అణిగిమణిగి బతికే జీవితాలు ఈ మధ్యతరగతి జీవితాలు. చూద్దాం ఆ పరమాత్ముడు మళ్ళీ ఏ దారి చూపిస్తాడో, ఇక్కడ ఇంకో దారి కొత్త దారి చూపించాలి మనస్ఫూర్తిగా. అయ్యా ఇమీడియట్ మనకి ఎమ్మంటే దొరికితే పర్లా, అవి కూడా దొరకవు. ఇంక
ఏదైనా మన మంచికి అనుకోవడమే. అంతకుమించి మనమేం చేయలేము.
ఇంకా ఇక తిరగాలి గొంది గొందికి సందు సందుకి ఎక్కడ టూలెట్ బోర్డు పెట్టింటే వాళ్ళు అడగాలి, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారా ఏందని అడుగుతారు, వివరాలని చెప్పాలి. మన యొక్క ఎవరు మనకి ఎవరు చెప్పరు, మనంతట మనం వెతుక్కోవాల్సింది ఇల్లు. పోయినసారి ఈ ఇల్లు అంటే వేరే వాళ్ళు ఇప్పించారనుకో, ఇప్పుడు మనకి ఇంకా మనంతటా మనమే చెప్పుకోవాలి. అంటే మనం మన ఊర్లో మనం పుట్టి మనం పెరిగిన ఊర్లో మనం కొత్త వాళ్ళగా పరిచయం చేసుకోవడంలో, మనల్ని మనం నిరూపణ చేసుకోవడంలో వచ్చే ఇబ్బందులు, కష్టాలు చ- వర్ణనాతీతం, చెప్పలేమయి. చాలా బాధగా ఉంటుంది. అందుకే ఇల్లు అనేది ఒక రేకుల ఇల్లు అయినా ధనవంతుల మధ్య కాకుండా మన సామాన్యులకు అనుకూలమైన ప్రదేశంలో ఒక రేకుల ఇల్లు అయినా ఉండాలంటారు. మనలాంటి వాళ్ళు బతకాలంటే ఊరికి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే, ఒక చిన్న కాలనీలో అయితే బతకగలం. అక్కడ కూడా మనం ఎవరితో పలకపోతే వాళ్ళు ఒప్పుకోరు. కానీ తప్పదు, ఇంకా అడ్జస్ట్మెంట్ కావాలి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye..